Hello hello.
Hello hello.
జరగాలి, జరగండి. మనం రాము ఇక్కడ.
ఈ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా డాక్టర్ చంద్రశేఖర్ సార్ గారిని కోరుతున్నాం. అలాగే కిషోర్ సార్, రామ్ వెంకటరమణ సార్, మిగతా అందరూ కూడా దయచేసి
ఏర్పాటు చేసినటువంటి గద.
జనార్దనః. దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. హ్యం సుఖ సంపదః తే ఆత్మజ్యోతి ప్రదీప్తాయ నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ.
ఇక్కడ సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి దిశగా మరి రోటరీ క్లబ్ అధ్యక్షులు గౌరవనీయులు ప్రభుగుప్తా సేవా కార్యక్రమాలు చేయటం చాలా మంచిది. మరి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మరి ఒక మంచి నానుడి. మరి అదే కాకుండా మానవ సేవయే మాధవ సేవ అని మనకి అనాదిగా వస్తున్నటువంటి నానుడి. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా మరి ఈ రోటరీ క్లబ్ వాళ్ళకి నాదో చిన్న సూచన. ఈ వర్షాకాలం వచ్చే చిన్న చిన్న వ్యాధులు కానీ, లేకపోతే చిన్నపిల్లల స్కూళ్ళలో వాళ్ళకి కంటి పరీక్షలు చేయించటం కానీ, మరి అలాగే పంటి పరీక్షలు చేయి చేయించటం కానీ, మరి ఈ వర్షాకాలం వచ్చే కొన్ని వ్యాధులకి నివారించడానికి మరి చర్యలు చేపట్టే విషయంలో మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, కొంత అవేర్నెస్ ప్రోగ్రాం చేయటం కానీ ఇవి చేపడితే బాగుంటుందని నా సూచన. అందుకు నేను కూడా మీ వెనకాల ఉండి మరి నేను కూడా దాంట్లో భాగం పంచుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాల్లో కొంత అవేర్నెస్ కలగాలి, కొంత ప్రచారం కూడా జరిగితే బాగుంటుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మొక్కుబడి కాకుండా ఉండా ఉండాలని మరి దీని ప్రచారం కూడా చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ షుగర్ వ్యాధి, క్యాన్సర్ కానీ ఇటువంటి మరి ఒత్తిడికి లోనైనటువంటి పరిస్థితుల్లో వచ్చే ఈ వ్యాధులు నివారించడానికి, చికిత్స చేయడానికి మీరు ఏదైతే చొరవ చూపించారో మీకు ప్రత్యేకంగా నా హృదయపూర్వకంగా రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.